అనంతపురం జిల్లా పుట్లూరు మండలం అనగానే కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే పరిస్థితులను చూసాం. అంతేకాకుండా గ్రౌండ్ వాటర్ కూడా పూర్తిగా తగ్గిపోవడంతో చీనా పంటలను సైతము కాపాడుకునేందుకు ట్రాక్టర్లతో సహా నీటిని తోలిన సందర్భాలను సైతం చూసాం. అయితే సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి ప్రత్యేక చొరవ తీసుకొని పుట్లూరు మండలంలోని సుబ్బరాయ సాగర్ నుంచి పుట్లూరు, కోమటికుంట్ల, గరుగుచింతలపల్లి చెరువులకు నీటిని అందించడం జరిగింది. దీంతో సంక్రాంతి పండగ ముందే వచ్చిందని రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా పుట్లూరు మండల పరిధిలోని కోమటికుంట్ల చెరువు వద్ద ఉన్నాం. మరిన్ని వివరాలు రైతులు ఉన్నారు, వారి మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారము. ముఖ్యంగా ఈరోజు మా రైతులందరికీ పండుగ లాంటిది, పండుగదైన సందర్భం రోజు. ఎందుకంటే సంక్రాంతి ముందుగానే వచ్చింది అనుకుంటున్నాము. ఎందుకు ఒట్టిపోయిన చెరువులు పుట్లూరు, కోమటికుంట్ల, గరిచంద్రపల్లి ఒట్టిపోయిన చెరువులకు ఈరోజు నాలుగు పాయింట్ ఎనిమిది అడుగులు వచ్చినాయి. గతంలో చరిత్రలో ఎప్పుడూ లేదు ఇన్ని నీళ్లు మనకు కెనాల్ ద్వారా తీసుకొచ్చి నింపి నీళ్లు ఇచ్చిన రోజు. దీనికి ఈ నీళ్లు నింపి రైతుల దాహాన్ని, తర్వాత చెట్లకు మన హార్టికల్చర్ క్రాప్స్ నీళ్లు అందించేదానికి మాకు కృషి చేసిన మా బండారు శ్రావణిక గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ కాలువలు క్లీన్ చేసి మనకు ఎక్కడో సలహాలు ఇచ్చుకుంటూ ఏం నీళ్లు నింపేదానికి కృషి చేసిన ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాకు సహ మాకు సహకరించి మాకు సలహాలు ఇచ్చి చూసుకుంటూ చేసుకుంటూ వచ్చిన మా అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ నీళ్ళను చూస్తుంటే సంతోషమవుతుంది. గతంలో ఎన్నడూ రాళ్ళ ఇన్ని నీళ్లు మా కోమటికుంట్ల చెరువుకు దాదాపు నాలుగు పాయింట్ ఎనిమిది అడుగులు నీరు అంటే వర్షం ఎప్పుడో అసలు మాకు తెలిసి నాకు గుర్తొచ్చిందంటే గుర్తొచ్చిందంటే ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడూ లేదు ఇంత స్టాకు. ఇంత స్టాకు నీళ్ళు ఇచ్చి నీళ్ళు మా గరిచంద్రపల్లి వరకు లాస్ట్ టైలాండ్ తుంగభద్రలో టైలాండ్ చెరువు అది, దానికి ఇస్తున్నందుకు నీళ్లు ఎమ్మెల్యే గారికి, ప్రభాకర్ రెడ్డి గారి అధికారులకు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు చంద్రశేఖర్ నాయుడు, కోమటికుంట్ల. గతంలో ఎప్పుడూ ఇన్ని నీళ్ళు రాలేదు. గతంలో ట్యాంకర్లతో తోలినాము, తాగునీళ్ళు ట్యాంకర్లతో తోలుకున్నాము, అష్ట కష్టాలు పడినాము. కానీ ఇప్పుడు మాకు నీళ్లు చెరువుకు నిండాకు వచ్చినాయి. నీళ్లు నడిపి రెండు నెలల ఉండి అహర్నిశలో కృషి చేసి కాలం మీద నడిచి మా ఎమ్మెల్యే గారు నడిపించినారు, బండారు శ్రావణి గారు. అలాగే మా ఊరి పిల్లోళ్ళు కూడా, గర్వింద్ర పిల్లోళ్ళు కూడా కాలువ మీద పండుకొని ఆ కాలువలకు పోయిన గన్లు పూడ్చుకొని కాలువలలో ఉండే గుండ్లు తీసేసి కంప పీకేసుకొని నడిపించుకుంటూ వచ్చినారు. ప్రభాకర్ రెడ్డి గారు హిటాచి మనుషులను పంపించినారు. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ నీళ్లు ఇలాగే మాకు ఎప్పుడు నడపాలని మేము కోరుకుంటున్నాము ఎమ్మెల్యే గారిని. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చంద్రశేఖర్ నాయుడు, కోమటికుంట్ల.
వల్ల గోపాల్ రెడ్డిని మాట్లాడుతున్నాను అనమాట. బండారు శ్రావణి గారు ఎమ్మెల్యే, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సుబ్రహ్మణ్య సాగర్ నుండి నీళ్లు వదిలినప్పుడు త్రీ మూడు రోజులకు అక్కడ గండి పడింది చింతకుంట దగ్గర. చింతకుంట దగ్గర గండి పడింటే మళ్ళా బండారు శ్రావణి గారు రాత్రి పది గంటలప్పుడు వచ్చి రెండు రోజులు అక్కడనే ఆమె నిలబడి చేపిచ్చి మళ్ళీ నీళ్ళు ఇక్కడికి వదిలినారనమాట. పుట్లూరు చెరువు నింపినారు, గరువు ఇది కోమటికుంట్ల చెరువు నింపినారు. మళ్ళీ అక్కడి నుండి మాకు ఈరోజు మేము మేడం గారు వచ్చేసి గరుగుచింతపల్లి చెరువుకు నీళ్లు నింపుతున్నారనమాట. గరుగుచింతపల్లి చెరువుకు నీళ్లు నింపితే తాగే సమస్య అనేది లేకుండా పోతుంది. గత ఐదు సంవత్సరాల నుండి ఎవరు మా చెరువులకు నీళ్లు నింపలేదన్నమాట. అది ఆమె వారికి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదములు.